ఐటెంతో మనం చికెన్ బిర్యానీ అనేది ఎలా చేసుకోవాలో నేను ఈరోజు అనేది మీకు చేసి చూపిస్తాను. ఒకసారి అయితే టేస్ట్ చేయండి, ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకే ఒక మసాలా చాలు. ఇప్పుడు నేనైతే చేయబోయే చికెన్ బిర్యానీ అనేది ఒకసారి అనేది చూసేసేయండి. హాయ్ అండి, ఫస్ట్ పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోండి. ఫస్ట్ నుంచి చూడడానికి ట్రై చేయండి, అప్పుడే మనకు ఎలా చేసాము అనేది ఒక ఐడియా ఉంటుంది. చాలా సింపుల్ ఐటెంతోనే నేను చేసి చూపిస్తానండి. బయట మనం ఏది ఎత్తుక్కోని అవసరం లేదు, ఎత్తుక్కోకుండా మన ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే మనం అనేది బిర్యానీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాము 2 పట్టా, స్టార్ పువ్వు, అలాగే లవంగాలు, బిర్యానీ ఆకు, 2 యాలక్కాయలు కూడా వేసుకోండి. ఇవంతా మనకు అనేది ఏగాలండి ఫస్ట్. నెక్స్ట్ ఐటెం దీంట్లో కావాల్సింది మీడియం సైజ్ ఎర్రగడ్డ అనేది 2 తీసుకోండి. అలాగే 2 టమోటాలు, మీడియం సైజ్ టమోటాలు 2 సన్నగా కట్ చేసి పెట్టుకునేసేయండి. మనకు మసాలా అయితే ఏగిపోయింది, పట్టా లవంగాలు. ఇప్పుడు మనం ఆనియన్ అనేది వేసేస్తాం. ఆనియన్తో పాటు ఏగిపోతుందండి. కట్ చేసి మనం నీట్గా కట్ చేసి పెట్టుకునేసేసి చికెన్ ఎటువంటి పీచు కానీ ఇవి కానీ ఏం లేకుండా నీట్గా కట్ చేసి కడిగి పెట్టుకున్న చికెన్ అయితే నేను ఇప్పుడైతే యాడ్ చేస్తున్నానండి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, దానికి అర కేజీ చికెన్ అనేది వేస్తున్నానండి. మనకు చికెన్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉంటేనే బిర్యానీ అనేది టేస్ట్గా వస్తుందండి. చికెన్ తక్కువ ఉండి రైస్ ఎక్కువ ఉందంటే అది బిర్యానీ అనేది టేస్ట్ అనేది ఉండదన్నమాట. దానికన్నా అదొకసారి మనం అనేది చెక్ చేసుకోండి. మనకు చికెన్ అనేది క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలి, అప్పుడే మనకు చికెన్ అనేది టేస్ట్ వస్తుంది. చికెన్ వాడేటప్పుడు నేనైతే కల్లుప్పు యాడ్ చేస్తున్నాను, చికెన్ వరకు ఒక్కటే యాడ్ చేస్తున్నాను. ఒక అర స్పూన్ అనేది చికెన్ యాడ్ చేశాను. అలాగే లైట్గా గరం మసాలాస్ అనేది ఇలా ఒక చిన్న బాక్స్లో అనేది పెట్టుకోండి. ఎందుకంటే అన్నీ మనకు క్విక్గా మనకు పక్కనే చేతికి అందుబాటులో ఉంటాయి. ఇలా పెట్టుకోవడం వల్ల ప్రతిదీ మనం తీసుకోకుండా మన చేతి పక్కనే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఉప్పు పసుపు నీట్గా అనేది చికెన్ అనేది వాడాలి.
అలా తెల్లగడ్డ అల్లం మసాలా అనేది నూరుకున్నాను అనమాట. ఆ తెల్లగడ్డ అల్లం మసాలా ఫ్రెష్ అల్లం మసాలా అనమాట. అదనేది ఒక స్పూన్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. తెల్లగడ్డ అల్లం మసాలా అనేది ఫ్రెష్గా అనేది వేసుకోండి. దాని టేస్ట్ అనేది మీరే చూడండి, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకునే మసాలాకి ఇట్లా డైరెక్ట్గా చేసుకునే మసాలాకి చాలా అనేది చాలా టేస్ట్ అనేది చాలా మార్పు అనేది ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు. ఇప్పుడు దీంట్లో మనం బాగా నీట్గా అనేది వాడ్చుకుందామండి. ఆ వాటర్ అంతా అనేది మనకు పోవాలి. కలబెట్టుకుంటూ chicken అనేది వాడ్చుకోండి. మీకు ఫ్రెష్ గరం మసాలా వేసిన అల్లం మసాలా వేసిన దానివల్ల ఏమవుతుందంటే దాని అరోమా అనేది చాలా బాగుంటుందండి, టెంప్టింగ్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకు నీసు నీళ్ళు అనేది కూడా చాలా వరకు అంతా ఇనిగిపోయేసాయి. ఇంకొద్దిగా అనేది వాడ్చుకుందాం. బాగా chicken మొత్తం బాగా నీట్గా వాడిపోయేసిందండి. అలాగే మనకు వాటర్ కూడా వెళ్ళిపోయేసి ఆయిల్ మాత్రం ఫామ్ అయిపోయేసింది. మనం బిర్యానీకి ఎంత తక్కువ ఆయిల్ వేసామో కూడా మీకు చూపించాను, చాలా తక్కువ ఆయిల్ వేసాను నేను. ఇప్పుడు మనం దీంట్లో వేసుకుంటున్నాం గరం మసాలా అండి. గరం మసాలా అంటే ధనియాలు, జీలకర్ర, అలాగే పట్టా లవంగాలు కూడా లైట్గా క్వాంటిటీ అనేది వేస్తానన్నమాట. అన్నీ వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటాను. నేను వేసే వాడే స్పూన్స్ అనేది గమనించండి, ఐస్ క్రీమ్ స్పూన్స్ అనమాట ఇవి. దీంతో నేను 2 స్పూన్స్ అనేది వేశాను. అలాగే మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే స్పైసీగా చేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ అనేది కారం వేశాను, ఎందుకంటే నేను కారం తక్కువ తింటామండి మేము, దానికని నేను తక్కువ వేశాను. మీరు స్పైసీ ఎక్కువ వాడే వాళ్ళైతే పచ్చిమిరపకాయ అనేది ఈ టైంలో అనేది పచ్చిమిరపకాయ అనేది ఒక 4 కాయలు అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఏంటంటే పిల్లలకి గబక్కమని ఇప్పుడు టీవీ చూస్తా ఫోన్లు చూస్తా కదండి తింటున్నారు, అప్పుడు ఏంటంటే గబక్కమని వాళ్ళకి పంట కింద పడి అది మళ్ళీ కారం అయిపోయి తినకోకుండా మానేస్తారు. దానికని చెప్పేసి నేను కారం అనేది వేస్తున్నాను. ఇలా కారము గరం మసాలాతో కూడా కొద్దిగా అనేది వాడనియండి. ఆల్రెడీ ఇది ఏం చేసిన గరం మసాలానే కాబట్టి మనకు అంత యాగన అవసరం లేదు. ఒక చిన్న కప్పుతో పెరుగు వేసుకోండి. ఇది స్పూన్స్ లెక్కనైతే ఒక 3 స్పూన్స్ అనేది ఉంటుందండి, అంతే, అంతకన్నా ఏం ఎక్కువ ఉండదు. 3 నుంచి 4 స్పూన్స్, కొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ వేసుకోండి, ఏం కాదు. పెరుగుతో మనకు chicken ఉడకడం వల్ల ఏంటంటే మెత్తగా అనేది ఉంటుందండి chicken అనేది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా పెరుగుతో వాడనిద్దాం. చూడండి, మనకు పెరుగుతో కూడా chicken అనేది వాడ్ చేసుకునేసాము. ఇప్పుడు మనం వేసుకోబోతున్న ఐటము టమోటా. టమోటా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా 2 టమోటాలు అనేది వేసుకోండి.
వేసాను. టమోటా వేసిన తర్వాత నేనైతే వాటర్ వేయలేదు. ఇప్పుడు ఒక్క విజిల్కి అనేది నేను ఓన్లీ ఒకే ఒక విజిల్ అనేది విజిల్ పెడుతున్నానండి. ఆ టమోటా చెమ్మకే ఉడికిపోతుంది. మంట అనేది మీడియంలో పెట్టుకోండి, ఎక్కువ హై పెట్టద్దు, లోలో పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే చాలండి. రానిద్దాం. అనేది ఆఫ్ చేసాను. స్టీమింగ్ పోయిన తర్వాత ఆన్ చేస్తాను. స్టీమింగ్ అనేది పోయింది. కుక్కర్ విజిల్ అనేది తీసేసానండి. చూడండి, మనకు వాటర్ పోయిపోయినా కానీ టమాటా చెమ్మతోనే chicken అనేది ఉడికిపోతుంది. చూడండి, మనకు లైట్గానే చెమ్మ అనేది ఉందన్నమాట. స్టవ్ వెలిగించుకునేసి మనమైతే ఎన్నైతే బియ్యం తీసుకున్నామో దానికి 2 గ్లాసులు చొప్పున, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోండి. నేను 1.5 గ్లాసు బియ్యం వేసానండి. 1.5 గ్లాసుకి 3 గ్లాసులు అయితే వాటర్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అనేది హైలో పెట్టుకునేసి ఎసురు అనేది కాగనీయండి. నేను బియ్యంలోనే ఒకేసారి కడిగి నానబెట్టుకొని దీంట్లోనే వాటర్ పోసేసి నానబెట్టి పెట్టాను అనమాట. అదే వాటర్ అనేది ఇప్పుడు నేను బిర్యానీలో వేసాను. నేను అరగంట ముందు వండేకి స్టార్ట్ చేసి అరగంట ముందే నేను బియ్యం కడిగి పెట్టేసాను అనమాట. కొద్దిగా బియ్యం అనేది నానితే మీకు రైస్ అనేది బాగా ఉడుకుతుందండి. ఉడికి కరెక్ట్గా అనేది వస్తుంది. లేదంటే మరీ ఆరిపోయిందంటే మరీ సేమియా సేమియాగా ఉంటుందన్నమాట. దానికని నేనేం చేస్తానంటే ఒక గ్లాసు బాస్మతి బియ్యం తీసుకుంటే ఒక అర గ్లాస్ అనేది మామూలు రైస్ తీసుకునేస్తానండి. ఏదంటే మనం ముత్యం బియ్యం ఇట్లా ఉంటాయి కదా, ఆ బియ్యం అనేది ఒక అర గ్లాస్ తీసుకుంటాను అనమాట. రెండు కలిపి యాడ్ చేస్తాను. దానివల్ల నేను ముందుగానే కడిగి పెట్టుకునేసాను చూడండి. ఇప్పుడు మనం అనేది ఎసురు అనేది కాగనిద్దాం. ఎసురు కాగేటప్పుడే మనం తీసుకునే కొత్తిమీర అనేది వేసేసుకునేసేయండి, సన్నగా కట్ చేసుకునేసి. ఇప్పుడు అనేది మూత పెట్టుకునేసి ఎసురు అనేది మనం కొద్దిగా కాగనిద్దామండి. చూడండి, మనకు వాటర్ అనేది బాయిల్డ్ అవుతూ ఉన్నాయన్నమాట. బియ్యం అంతా మునిగేటట్టు ఒకసారి కలబెట్టుకోండి. అలాగే మనం అనేది చికెన్లోకి మాత్రమే ఇందాక ఉప్పు వేసుకున్నామండి. రైస్కి అనేది మనం ఉప్పు యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం రైస్కి అనేది ఉప్పు అనేది యాడ్ చేసుకుందాం. కారము, ఉప్పు, కారం అనేది ఈ టైంలోనే ఈ మూమెంట్లోనే మనము సర్చ్ చేసుకున్నామంటే ఉప్పు కారం ఏదన్నా ఎక్కువ తక్కువ ఉంటే అనేది ఇప్పుడు మనం అనేది సరి చేసుకోవచ్చండి. నాకైతే కారం అనేది సరిపోయేసింది. మా బాబు అస్సలు కారం ఎత్తున్నాడు, దానికని చెప్పేసి నేను కారం చాలా తక్కువ వేస్తున్నాను. బాబు అండి కారం అస్సలు తిండు, దానికని కారం తక్కువతో బిర్యానీ అనేది ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. కారం తింటా చిన్న 2 విజిల్స్ 3 విజిల్స్ అనేసి రాణిస్తున్నానండి. కుక్కర్కి అయితే విజిల్ పెట్టేశాను. 3 విజిల్స్ రాణించుకుందాం. థమ్స్అప్ కూడా రెడీ అయిపోయిందండి బిర్యానీకి. 3 విజిల్స్ అయితే వచ్చేసేసాయండి. నేను కుక్కర్ అనేది ఆఫ్ చేస్తున్నాను. స్టీమింగ్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను.
టేస్టీగా ఉండే మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇటువంటి వీడియోస్ అనేది చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మమ్మల్ని ప్రోత్సహించండి. Thank you అండి. చాలా టెంప్టింగ్గా ఉంది కదా, ఇంత మంచి వీడియో అందరికీ ఉపయోగించుకోండి.